హాయ్ ఫ్రెండ్స్, కోడి graddha వైరం కథ. అనగనగా ఒక ఊరిలో ఒక కోడి ఉన్నది. graddha మంచి ఫ్రెండ్స్. ఒకరోజు సూర్యునికి అప్పు అవసరమయ్యి graddha ఆకాశంలో ఎగురుతుంటే, నాకు అప్పు ఇవ్వు, కొంత డబ్బు అవసరం ఉన్నది అని అడిగినాడు సూర్యుడు. అప్పుడు graddha సూర్యునికి అప్పుగా కొంత డబ్బు ఇచ్చింది. ఆ తర్వాత కొన్ని నెలలు జరిగినా కానీ సూర్యుడు graddhaకు అప్పు తిరిగి ఇవ్వలేదు. అప్పుడు graddha ఎప్పుడు ఆకాశంలోకి వెళ్ళి సూర్యుని అప్పు అడిగితే, ఇప్పుడు నేను పని మీద వచ్చినాను కదా, నా దగ్గర డబ్బు ఎలా ఉంటుంది, ఇంటి వద్ద రా అని అడుగు చెప్తాడు. ఇంటి దగ్గరికి వెళితే ఉండడు, ఎప్పుడు ఆకాశంలోనే ఉంటాడు. ఎప్ నాకు అని ఎలా అని దిగులు చేస్తున్నాడు graddha. అప్పుడు కోడి graddha దిగులుగా ఉండడం చూసి, ఏమి మిత్రమా మిత్రమా దిగులుగా ఉన్నావు అని అడిగింది కోడి. అప్పుడు graddha చెప్పింది, సూర్యుడు నా దగ్గర అప్పు తీసుకున్నాడు, నేను తిరిగి ఇస్తాము ఇవ్వమని అడగడం పోతే, నేను ఇప్పుడు పనిలో ఉన్నాను ఆకాశంలో, ఇప్పుడు నా వద్ద డబ్బు లేదు, ఇంటికి వచ్చి తీసుకో అంటాడు. ఇంటికి వెళితే
ఇంట్లో ఉండడు, ఎప్పుడూ ఆకాశంలో ఉంటాడు.
అని బాధపడింది. అప్పుడు లేచినప్పుడు వచ్చి అడగమని చెప్పినాడు అని అని బాధపడింది graddha. అప్పుడు కోడి చెప్పింది, నువ్వు నాతో పాటు రా, నాతో పాటు పడుకో, నేను తెల్లారగానే లేచి మెలకు వస్తుంది, అప్పుడు నిన్ను లేపుతాను, అప్పుడు నువ్వు సూర్యుని వద్దకు వెళ్ళి ఇంటికి వెళ్ళి డబ్బు అడుగు అని చెప్తాడు కోడి. సరే అని graddha వచ్చి కోడితో పాటు నిద్రపోతుంది. ఆ నిద్రపోతున్న కోడి తెల్లవారుజామున లేచి కొక్కరకో అంటుంది. అప్పుడు graddha కూడా లేస్తుంది. లేచి నువ్వు ఇంకా వెళ్ళి సూర్యుడు ఇంట్లోనే ఉంటాడు, పోయి అడుగుపో అప్పు అంటుంది. అప్పుడు సరే అని graddha వెళ్తుంది. వెళ్ళి ఈ సూర్యుని లేపుతుంది. లేయి తెల్లవారింది లేయి అని లేపుతుంది. లేపితే సూర్యుడు లేచి, ఏం graddha ఇలా వచ్చావు ఇంటికి అంటాడు. అంటే నువ్వు నాకు అప్పు, నా వద్ద అప్పు తీసుకున్నావు కదా, అప్పు డబ్బు ఇవ్వు అని అడుగుతుంది. అప్పుడు సూర్యుడు డబ్బు తిరిగిస్తూ, నేను యాదప్పుడైతే ఇంట్లో ఉంటానని నీకు ఎవరు చెప్పారు, ఎవరు నీకు అని అడుగుతాడు సూర్యుడు. అప్పుడు graddha అంటుంది, నా మిత్రుడు కోడి చెప్పింది, నువ్వు తనతో పాటు పడుకొని తెల్లారుజామున లేపుతాను, పోయి సూర్యునింటికి పోయి అడుగు అని చెప్పింది అని. అలాగా అని చెప్పి సూర్యుడు శాపం పెడతాడు. నువ్వు కోడి పిల్లను చూస్తానే తన్నుకొని వెళ్ళి భక్షిస్తావు, అలాగే కోడి తన పిల్లల్ని ఎత్తుకుపోతున్నందుకు నీ వెంటబడి తరుముతుంది, మీరు విరోధులుగా మారుతారు, ఇదే నా శాపం అని సూర్యుడు శాపం పెట్టాడు. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks friends.